Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ కూడా? నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవ్రీడే వీడియోస్ చూస్తున్నారో, లైక్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. నిన్నైతే నేను మీకు ఛానల్లో నేను Capsicum సాంబార్ చేస్తానని చెప్పాను కదా, ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. నేనైతే చింతపండు ఎక్కువగా యూజ్ చేయను, మా హస్బెండ్కి ఇష్టం ఉండదన్నమాట. సో అందుకని చెప్పి చింతపండుకు బదులుగా టమాటాలు మిక్సీ పట్టడం, లేదంటే దోసకాయ వేయడం ఇలా చేస్తాను. లేదంటే లాస్ట్లో నిమ్మకాయ మేము యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా అయితే నేను దోసకాయ యాడ్ చేశాను, కొంచెం పులుపు వస్తుందని. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉందంటే మనం నార్మల్గా వంకాయ సాంబార్ చేసుకుంటాం కదా, అలా ఉంది, బాగుంది. Capsicum అయితే కంపల్సరీ తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఇందులో వైటమిన్ సి ఉంటుంది కాబట్టి. అండ్ కాకరకాయలు అయితే బాగా పండిపోయాయి అనమాట. తీసుకొస్తే ఇంకొకేసారి తీసుకొచ్చేస్తారు మా హస్బెండ్. ఇంకా పండిపోయిన వేస్ట్ చేయకుండా నేను ఏంటంటే లైట్గా స్టీమ్ చేసి ఫ్రై చేసేస్తాను. అందులో ఉండే చేదు వల్ల ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ అనేది, షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి నేను అలా చేస్తాను. నార్మల్గా బాగుంటే మాత్రం ఫ్రై చేస్తాను. ఆల్రెడీ 2-3 టైమ్స్ నేనైతే షేర్ చేశాను కదా. సో రైస్ కడిగి పెట్టుకున్నాను. తర్వాత మాకున్న సాంబార్, మా అమ్మాయిది కాకరకాయ, డ్రాగన్ ఫ్రూట్ అయితే అందరికి కట్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత తినే ముందు అయితే మా హస్బెండ్కి అయితే కొంచెం రాగి సంకటి చేయమన్నారు. కొంచెం బాగా కోల్డ్ చేసిందనమాట. అందుకని అందులో కొంచెం మిరియాలు వేసి చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మిరియాలు ఎందులో వేసుకున్నా కూడా మనకి హెల్త్కి మంచిదే. బట్ వేడి చేస్తుంది కాబట్టి కొంచెం మజ్జిగ అది ఎక్కువగా తీసుకోవాలి. లాస్ట్లో నేనైతే తిన్నాను. నేనైతే నిమ్మకాయ పిండుకొని తిన్నాను అనమాట. ఒక్కోసారి నార్మల్గానే తినేస్తాను. ఇవైతే నిజంగా వంకాయ ముక్కల్లాగే ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.